10:30 నుంచి వంటింట్లో కూర్చుని పెళ్ళాంతో కబుర్లాడుతూ కూరలు స్వయంగా తరుగుతాడు. వీలైతే కొన్నిటిని తనే పోపేస్తాడు. ఈలోగా శ్రీ నుంచి మంగళం వరకు పేపర్ సావకాశంగా చదువుకుంటాడు. 12ంటికి భోంచేసి హాయిగా పడకేస్తే నా సామిరంగా ఇంకా చాలా ఉన్నాయి అలాంటి కలలు. సాయంత్రం టిఫిను, క్లబ్బు లేదా గుడి, బైస్కోపు. మొన్నటి వారం నాడు ఆ విధంగా చేయాలని శనివారం సాయంత్రం సుస్నాతుడే సంకల్పించాడు. పగటి కలలు పండిన వాడిని కాబట్టి ఈయనదేమాత్రం పండుతుందో చూద్దామని 6ంటికే వెళ్ళి వాళ్ళింటి సావిట్లో కూర్చున్నా. ఆనాడు ఆయనకి రివాజైన ప్రకారం 6:30కే తెలివి వచ్చింది. లేచి సావిట్లోకి వచ్చి కటుక్కున్న నాలుక కరుచుకున్నాడు. 8:30 దాకా లేవకూడదనుకున్నాడు. కానీ వెదవది అలారం పీసులా అలవాటైపోయింది. పైగా పెరట్లో దాసిది, గుమ్మంలో పాలవాడు, సావిట్లో పిల్లలు ఎలక్షన్లో ఉపన్యాసకుడి కంఠీలా గొంతెత్తి మాట్లాడుకుంటున్నారు. అమ్మని కాఫీ తెమ్మనరా అన్నాడు కుర్రాడితో. మొహం కడుక్కోవా నాన్న అన్నాడు వాడు. కాఫీ తెమ్మంటే అన్నాడు ఆయన. ఆవిడ వచ్చింది. విడ్డూరం కాకపోతే పాచిమొహంతో కాఫీయా, లెండి లెండి అంది. అమ్మా కాఫీ గిన్నె వేస్తారా, అలా వారింటికి వెళ్ళిరానా అంటుంది పెరట్లో పని మనిషి. లేవండి, అది వెళ్ళిపోతుందట, పోతే మళ్ళీ నే తోముకు చావాలి అంది ఇల్లాలు. కుటుంబరావు గారు పెరట్లోకి పరిగెత్తారు. అరగంట తర్వాత మార్కెట్లో కూరలు కొనబోయారు ఆయన. బోలెడు కూరలు కొని హాయిగా తీరిగ్గా అన్నీ తరగాలని లెక్కలు వేస్తూ వచ్చిన పెద్ద మనిషికి వంకాయ రూపాయండి, దొండకాయ రూపాయి పావలా అంటూ ధరల దండకం చదివేసరికి హుషారు చల్లారిపోయింది. 2 రూపాయల కూరలు కొంటే కానీ అరగంట తరిగిన సరదా తీరేట్లా కనపడదే. ఏమిటి ధరలు ఇలా మండిపోతున్నాయి అని మండిపడుతూ కాసిన కూరలు కొని ఇంటికి బయలుదేరాడు. వీళ్ళందరికీ పొగరడచాలంటే ఇలా కాదు అసలు. నెమ్మదిగా ఆయన పగటి కలల స్వర్గసీమలోకి జారిపోయాడు. అందులో ఆయన ప్రధానమంత్రి, ధరలు పెంచితే డొక్క చీరేస్తాడని రూల్స్ వేయించి ప్రజలను కాపాడాలన్న పట్టుదలతో అదే ఎలక్షన్ ప్లాట్ఫారంగా ఎన్నికై మెంబరై మంత్రి అయ్యాడు. కుటుంబరావు గారి పగటికల వయనాలు నీకేం తెలిసింది మీరు అడక్కండి. ఆయన ముఖం చూస్తే ఆయన కల ఎప్పుడు ఆరంభమైందో మీకు కూడా తెలిసిపోతుంది. చూస్తూ ఉండగానే ఆయన చూపులో ఒక రకం శూన్యత కనిపిస్తుంది. కోపం మీద కలగంటున్నప్పుడు ముక్కుపుటాలు పూరిస్తాడు. గడ్డం కొనదేరుతుంది. పిడికిళ్ళు వాటంతటవే కాస్త బిగుసుకుంటాయి. ఇంకో 10 క్షణాల కల్లా ముఖంలో ఎరుపు దిగుతుంది.
బిగించుకున్న నరాలు సడలుతాయి. ముఖంలో ప్రసన్నత వెన్నెలలా కాస్తుంది. ఉండుండి చిరునవ్వులు పూస్తాయి. అంటే అర్థం, కోపం కొద్దీ మినిస్టర్ అయిన కుటుంబరావు గారు మంత్రి కాగానే మండుతున్న ధరల మాట మర్చిపోయి వరండా అంత కారులో వెనక సీట్లో కూర్చుని వెళ్తున్నాడన్నమాట. సన్మాన సభలో దండ వేయించుకుంటున్నాడు అన్నమాట. బాదం హల్వా చలివిడి ముద్ద అంతా పుచ్చుకోవటమే కాక పిల్లలకి పొట్లాలు కట్టించి పంపిస్తున్నాడు అన్నమాట. పూలదండలన్నీ తుంచి ఆవిడ గారి మీద పూలవాడ కురిపిస్తున్నాడు అన్నమాట. ఇవన్నీ ఆయన ముఖ కవళికలో మనం సునాయాసంగా చదువుకోవచ్చు. ధరల మంటలు చల్లార్చే కలలో నడుస్తున్న కుటుంబరావు గారి కాలికి ఇళ్లలో ఆంధ్ర రోడ్డు మీద కంకరరాయి ఒకటి ఠక్కున తగిలింది. తక్షణం ఆయన మంత్రి పదవి త్యాగం చేసి అమ్మ బాబోయ్ అన్నాడు. ధరల కన్నా ఎక్కువగా ఒళ్ళు మండింది ఆయనకి. తక్షణం కాలికి మందైనా వేసుకోకుండా పీడబ్ల్యూడి శాఖలో మంత్రి అయి రహదారుల శాఖ పని పట్టించడం మొదలుపెట్టాడు. ఆయన ముఖంలో కర్కశత్వం, ఆ పళ్ళు గిట్టగరుచుకోవటం చూస్తే ఆయన సెక్రటరీల చేత, రోడ్డు కాంట్రాక్టర్ చేత రోడ్ల మీద రాళ్ళేరించి చదును చేయిస్తున్నాడనిపించింది. రెండు తీవ్రమైన కలలు కని ఇంటికి వచ్చేసరికి ఆయనకి ప్రాణం చాలొచ్చింది. కూరలు నువ్వే ఏడు అని భార్యకు సూచించి మంచినీళ్లు తాగి అరుగు మీద కూర్చుని అప్పుడే వచ్చిన ఆదివారం పత్రిక విప్పాడు ఆయన. కాస్త అందులో కథలు, వ్యాసాల సెక్షన్ ఇలా పారేయండి అంటూ ఒక చెయ్యి వచ్చి పేపర్ లాక్కుని కావాల్సింది తీసుకుని మిగతా కాగితాలు ఆయన ముందు పడేసింది. కుటుంబరావు గారు ఆపాదమస్తకం కోపంతో ఉక్రోషంతో వణికిపోయాడు. తర్వాత అరగంట వరకు చూపు పేపర్ మీదే ఉన్న మనసు పక్క పెద్ద మనిషి జబర్దస్తి మీదే ఉంది. రెస్ట్ తీసుకుంటున్నారా అన్నాను వెళ్ళి. నా బొంద అన్నాడు ముక్తసరిగా. బహుశా ఆయన కల్చరల్ మినిస్టర్ అయి ప్రజలకి పేపర్ కొనే అలవాట్లు, పక్కవాడిది లాక్కోకుండా ఉండే నిగ్రహం మప్పుతున్నాడు అనుకున్నాను. హడావిడిలో టిఫిన్ ప్రోగ్రాం మర్చిపోయినందువల్ల కోపంతో ఆకలి చుర్రుమంది. ఆదివారం కదా అని దేవుడి పాటలు పాడుతూ సావకాశంగా మడిగట్టుకున్న ఇల్లాల మీదకు తిరిగింది అదంతా. ఆదివారం నాదైనా స్థిమితంగా తిని పడుకునే యోగం లేదు అంటూ లేచాడు ఆయన. ఆవిడ నీళ్ల కడవ దింపింది. తొంగి చూసి నవ్వుకుంటున్న పిల్లలకి రెండు వేసి వెళ్ళగొట్టి ఇల్లాలను బ్రతిమాలాడాయన. ఇప్పుడు నేను ఏమన్నానే అంటూ. ఆవిడ కోపం తగ్గినందువల్లనో అన్నం మాడువాసన వచ్చినందువల్లనో మొత్తానికి ఆవిడ గుమ్మం మించి లేచింది. భోజనం అయ్యి అమ్మయ్య అనేసరికి ఆఫీసర్ గారి జవాను కబురు తెచ్చాడు ఆయాసపడుతూ. అది ఎంత పూర్వం అని వెళ్ళిన వాడికి ఆయన నడ్డి విరిగే పని చెప్పాడు. పిల్లలకి మ్యాపులు వేసి పెట్టాలయ్యా, గొడవ పెడుతున్నారు అంటూ అటు తిరిగి పడుకున్నాడు ఆఫీసర్ గారు.
ప్రపంచంలో విద్యా విధానాన్ని రద్దు చేస్తూ, సంతాన నియంత్రణం కఠినం చేస్తూ ఓ పగటికల కని పని పూర్తి చేసి 4 గంటలకి ఇంటికి చేరిన కుటుంబరావు గారు వాలుకుర్చీలో రామచంద్ర అంటూ వాలిపోయారు. ఈసారి సెలవు నాడు పూర్తి రెస్ట్ తీసుకోవాలండి అన్నారు ఎదురుగా లేని నాతో. 15 ఏళ్లుగా నడుస్తోంది ఆయన కల, ఇంకా ఫలించలేదు. నాకొకటే మార్గం తోచింది. ఈసారి సెలవు నాడు 10 నిమిషాలు తీరిక చేసుకుని ఒక సెలవు నాడు పూర్తిగా రెస్ట్ తీసుకున్నట్టు ఒక టెక్నికలర్ పగటికల కనిపారేయటం మంచిది అని.